ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తల్లి, ఇప్పుడే ఈ బాబాగారి సందేశం విను. ఈ సందేశం వింటున్నప్పుడే నీకు ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా అందుతుంది అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అదేంటో బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. మనకి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మనకి భవిష్యత్తులో తప్పకుండా ఉపయోగపడుతుంది, లేదా మన జీవితంలో ఎప్పుడైనా జరిగి ఉంటుంది. ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడండి. అతను చాలా కష్టజీవి. అయితే ఒక ఊరిలో ఎప్పుడు పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. కొన్ని సంవత్సరాలుగా అతను పొలం పనులు చేస్తూ ఉంటే ప్రతిసారి కూడా నష్టం వస్తూ ఉంటుంది, కానీ లాభాలైతే రావట్లేదు. దాంతో వాళ్ళ కుటుంబం అంతా కూడా బజార్న పడిపోతుందన్నమాట. ఇక ఆ ఇబ్బందులన్నీ కూడా తట్టుకోలేక ఒక్క పూట తింటే చాలు అనుకునే రోజులైతే వచ్చేసాయి. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కాకపోతే అతనికి చిన్నప్పటి నుంచి కూడా వంట పని చేయడం అంటే చాలా ఇష్టం. అతనికి ఆ వంట అంటే ఆ ఎక్కువ ఇష్టంతో ఒక మంచి ఆలోచన అయితే అతను ఆలోచించుకుంటాడనమాట. ఇక వాళ్ళ భార్యతో అయితే చెప్తాడు, ఏంటి అంటే, ఏమి లక్ష్మి, నాకు ఈ పొలం పనులు చేస్తుంటే నష్టాలు తప్పితే లాభాలు రావడం లేదు. ఇదంతా కూడా నీకు తెలుసు. ఇల్లు కూడా జరగడం కష్టమైపోతుంది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నాము. నాకిప్పుడు ఒక ఆలోచన వచ్చింది. నాకు ఎటు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఈ ఇష్టంతో నేను ఒక చిన్న హోటల్ పెట్టుకుందాము అనుకుంటున్నాను. నేను ఇడ్లీలు బాగా వేస్తాను, దోశలు కూడా బాగా వేస్తాను, బోండాలు కూడా బాగా వేస్తాను. ఒక మంచి స్థలం నాకు దొరికింది అంటే గనక నేను మంచిగా హోటల్ని అయితే రన్ చేసుకుంటాను అని చెప్పి భార్యతో అయితే చెప్తాడనమాట. దాంతో వాళ్ళ భార్య ఇలా అంటుంది, ఏమండి, మన ఊరు చూస్తే చాలా చిన్న ఊరు, మన ఇల్లు చాలా చివర ఉంటుంది. ఇటువైపు వచ్చి ఎవరు తింటారు చెప్పండి. మనం వేరే చోటుకు వెళ్ళి ఒక మంచి టిఫిన్ సెంటర్ లాంటిది పెట్టుకుందాము, బాగా జరుగుతుంది వ్యాపారం అని ఒక మంచి సలహా ఇస్తుందన్నమాట. అయితే మన ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం వెళ్తే కనుక అక్కడ ఒక పెద్ద సిటీ లాంటిది ఉంది. అక్కడ టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే బాగా జరుగుతుంది వ్యాపారం. కానీ ఆ ఊరికి వెళ్ళాలన్నా కానీ, ఆ ఊర్లో వ్యాపారం పెట్టాలి అన్నా కానీ ఆ ఊరి పెద్ద అనుమతి తీసుకోవాలి. అక్కడికి వెళ్ళి నేను అనుమతి తీసుకొని వస్తాను అని చెప్పి భార్యకి చెప్పి బయలుదేరి వెళ్తాడు. తెల్లవారంగానే ఊరి పెద్ద దగ్గరికి బయలుదేరతాడనమాట. బయలుదేరి ఇలా చెప్తాడు, అయ్యగారు, నేను ఎన్నో కష్టాలు పడ్డాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు బాధలు తప్పితే ఏ రోజు కూడా నాకు సుఖాలు అనేవి లేవు. ఎంత కష్టపడినా కానీ పొలాల్లో నష్టాలు వచ్చాయి తప్పితే లాభాలు రాలేదు. మీరు గనక నాకు అనుమతి ఇచ్చారంటే గనక మీ ఊరి సెంటర్లో నేను ఒక చిన్న బండి లాంటిది పెట్టుకుంటాను. అందులో నేను ఇడ్లీలు, దోశలు, బోండాలు వేసుకొని రోజు అమ్ముకుంటూ ఉంటాను. దానికి ఊరు పెద్ద నువ్వు కష్టపడి చేసుకుంటాను అంటే నేను ఎందుకు వద్దంటానమ్మా చెప్పు, తప్పకుండా చేసుకో. కాకపోతే నేను నీకు అనుమతిస్తున్నాను కాబట్టి ఎప్పుడూ కూడా ఊరి వాళ్లతో అమర్యాదగా ప్రవర్తించవద్దు, నా పేరు చెడగొట్టవద్దు. నువ్వు మర్యాదగా ఉంటూ నీ పని నువ్వు చేసుకో, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు. నీకేమైనా కష్టం వచ్చినా, ఈ ఊరి వారి నుండి నీకేమైనా ఆపద వచ్చినా నన్ను మాత్రం తప్పక సంప్రదించు అని చెప్తాడనమాట. నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసుకోవద్దు అని చెప్తాడు. దానికి రామయ్య కాళ్ళ మీద పడి ధన్యవాదాలు అయ్యా అని చెప్పి, మీరు నా బ్రతుకు తెరువు ఇచ్చారు అని చెప్పి నమస్కరించుకొని మళ్ళీ తిరిగి వాళ్ళ ఊరు వచ్చేస్తాడనమాట. ఇంటికి వెళ్ళగానే భార్యతో జరిగిందంతా కూడా చెప్తాడు. అయితే వాళ్ళ భార్యకి ఒక మాట చెప్తాడు. నేను ఊరికి వెళ్ళి అక్కడ వ్యాపారం పెట్టుకొని వంట చేసుకొని అమ్ముకుంటూ ఉంటాను. అక్కడే ఒక చిన్న పాక వేసుకొని అక్కడే ఉంటాను. వారానికి ఒకరోజు మాత్రమే ఇంటికి వచ్చి వెళ్తాను అని భార్యకి చెప్తాడనమాట. వ్యాపారం బాగా జరిగి అంతా బాగున్న తర్వాత మిమ్మల్ని కూడా తీసుకొని ఆ ఊరు వెళ్తాను అని చెప్పి భార్యకి చెప్తాడనమాట. భార్య కూడా సరే అంటుంది. అలా కొన్ని రోజులు జరిగిపోతుంది. ఆ ఊరిలో ఆ టిఫిన్ సెంటర్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా అబ్బా రామయ్య ఇడ్లీలు కానీ దోశలు కానీ చాలా బాగుంటాయి అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటారనమాట. అలా అతనికి వ్యాపారం కూడా బాగా సాగుతుంది. వారానికి ఒకసారి భార్య బిడ్డల దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్తాడు. అయితే ఇదంతా గమనించిన ఆ ఊరిలో ఒక కుళ్ళుబోతు లక్ష్మయ్య అనే అతను ఆ ఊర్లో అందరినీ కూడా రెచ్చగొడుతూ ఉంటాడనమాట. ఏమనంటే, మన ఊర్లో టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే మనం పెట్టుకోవాలి, ఎవరో పక్క ఊరు అతను వచ్చి మన ఊర్లో పెట్టుకుని అతను బాగుంటే మనం చేతగాని వాళ్ళలాగా ఇడ్లీలు బోండాలు తింటున్నాము, అతన్ని తీసి పంపించేస్తే మనమే పెట్టుకొని ఆ రూపాయి ఏదో మనమే సంపాదించుకోవచ్చు కదా అని చెప్పి అంటాడనమాట. అయితే అతనికి గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా అతనికి ఏమాత్రం సపోర్ట్ చేయకుండా ఈ మాట అంటారు. లక్ష్మయ్య, ఇంకా ఎప్పుడు నీ కుళ్ళు బుద్ధి పోగొట్టుకుంటావు? అతని బ్రతుకేదో అతను బ్రతుకుతున్నాడు. అవసరమైతే నువ్వు అతని దగ్గరికి వెళ్ళి 4 ఇడ్లీలు తిని ఎలా ఉందో చెప్తే అతను సంతోషిస్తాడు కదా, అంతేకాని అతని జీవితం మీద దెబ్బ కొట్టద్దు అని చెప్పి చెప్తాడనమాట. అయినా కూడా వినకుండా ఒకరోజు అతని దగ్గరికి వెళ్ళి కావాలని చెప్పి ఇడ్లీలు పెట్టించుకొని తినేస్తాడనమాట. డబ్బులు అడిగితే నీ ఇడ్లీ ఏమీ బాగోలేదు అని చెప్పి చెప్తాడు. అయినా కూడా రామయ్య మంచితనంతో ఎప్పుడైనా ఇలాంటి వాళ్ళు తగులుతూ ఉంటారు అని చెప్పి వదిలేస్తాడు. అయితే ఇంకా ఆ రోజు రాత్రి రామయ్య వ్యాపారం అంతా కూడా చేసుకొని అన్నీ సర్దుకొని వెళ్ళిన తర్వాత అతను వేసుకున్న పాక అంతా కూడా పడేసి అతను సామాన్లన్నీ కూడా దొంగతనం చేస్తాడనమాట. ఇక తెల్లారి వచ్చి చూసేసరికి పాక అంతా కూడా కింద పడిపోయి ఉంటుంది. అవసరమైన సామాన్లన్నీ కూడా కనిపించవు. ఇదంతా కూడా ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అయితే ఆ ఊరి పెద్ద కూడా లక్ష్మయ్య మీద అనుమానం. ఎందుకంటే ఆ ఊర్లో ఒకళ్ళు బాగుపడుతున్నారు అంటే అందరికంటే కూడా మొట్టమొదటిగా ఏడ్చేది లక్ష్మయ్య అనమాట. అయితే లక్ష్మయ్యను పిలిపించి అతన్ని చెట్టుకి కట్టేపించి ఏంటి ఏం జరిగింది చెప్పు అంటే, అయ్యా నన్ను క్షమించండి, రామయ్య బాగుపడిపోతూ ఉంటే నేను చూడలేకపోయాను. నా దగ్గర ఉండే ఆ చేతగానితనం వల్ల నేను అతని మీద కుళ్ళుతోటే ఇదంతా కూడా చేశాను. అతను బాగుపడడం నాకు ఇష్టం లేకుండా పోయింది. ఇదంతా కూడా తప్పే అని ఒప్పుకుంటున్నాను. నన్ను విడిపించండి అయ్యా అంటుంటే అప్పుడు రామయ్య లక్ష్మయ్యకి, నువ్వు అతను బాగుపడడం మాత్రమే చూసావు, నిన్ను నువ్వు తిన్న ఇడ్లీ ఉంది చూసావు కదా, అది అతను ఎంత కష్టపడి చేశాడో అంత రుచిగా వచ్చింది. ఒక్కసారి ఆలోచించు, అతను తన పెళ్ళాం పిల్లల కోసం అని చెప్పి పక్క ఊరి నుండి వచ్చి ఇక్కడ కష్టపడి పనిచేసుకుంటున్నాడు. కనీసం భార్య బిడ్డల దగ్గరికి కూడా వెళ్లకుండా వారానికి ఒకసారి వెళ్ళి వస్తూ కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నాడు. నీకు వీలైతే అతనికి ఏమన్నా ఒక సహాయం చేయి. అతను చేసిన వెంటనే బాగుంది అని చెప్పి మెచ్చుకో. అతని కష్టాన్ని నాశనం చేసే హక్కు నీకు ఎవరిచ్చారు అని చెప్పి అతనికి బుద్ధి అయితే చెప్తాడనమాట. అయితే ఇదంతా కూడా తెలుసుకున్న లక్ష్మయ్య నేను చేసింది తప్పే అని చెప్పి రామయ్య కాళ్ల మీద పడి క్షమాపణ అడుగుతాడు. అతడు పడేసిన పాక మళ్ళీ కూడా తిరిగి అతనే యథావిధిగా నిర్మిస్తాడు. అతను దొంగతనం చేసిన వస్తువులన్నీ కూడా మళ్ళీ తిరిగి అతనికి ఇచ్చేస్తాడనమాట. అతను చేసే వ్యాపారంలో అప్పుడప్పుడు సహాయం చేస్తూ అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటాడనమాట.
అయితే ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకున్నది ఏమిటి అంటే, ఇప్పుడే తల్లి నువ్వు ఈ వీడియో చూస్తున్నప్పుడే అద్భుతం చూస్తావు అంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది తల్లి ఎప్పుడూ కూడా నీకు ఉంటుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ లక్ష్యం వైపు నువ్వు పయనించావంటే, ఆ లక్ష్యం కోసం నువ్వు కష్టపడ్డావు అంటే కనుక, నువ్వు ఒక్కసారి ఒకరి కింద లొంగినా నీ మంచితనం, నీ కష్టం అనేది ఎప్పుడూ కూడా నిన్ను మొదటి స్థానంలో ఉంచడానికే ప్రయత్నిస్తుంది. రామయ్య కూడా తన జీవితంలో ఎన్నో కష్టాలు చూశాడు. అయినా కానీ రామయ్య ఆ కష్టాలకు బెదిరిపోకుండా తనకు వచ్చిన విద్యతో అతను కష్టపడి తను ఒక మంచి పేర్లు గుర్తింపును తెచ్చుకుంటాడు. అదేవిధంగా నీకంటూ వచ్చిన విద్య ఏదైతే ఉందో దానికోసం నువ్వు ఎక్కువగా శ్రమించావు అంటే గనక అందులో నువ్వు తప్పక విజయం సాధిస్తావు తల్లి. అప్పుడు అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటారు. ఆ క్షణంలోనే నువ్వు అద్భుతాన్ని చూస్తావు తల్లి. ఇంకా ఇంకా సాధించాలి అనే తపన నీలో పెరుగుతుంది అని చెప్పి బాబాగారైతే మనకి ఈరోజు ఒకటి చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.